ముందు జాగ్రత్తలు తీసుకుంటే డయేరియా అదుపు సాధ్యం. విశాఖపట్నం, జూలై పదకొండు. ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటే డయేరియా వ్యాధి రాకుండా అదుపు చేయడం సాధ్యమవుతుందని విశాఖ దక్షిణ నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు, జీవీఎంసీ కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు పేర్కొన్నారు. వర్షాకాలం ప్రారంభమై ప్రస్తుతం నడుస్తున్న క్రమంలో ప్రజలు డయేరియా బారిన పడకుండా సమర్థవంతంగా దాన్ని నిర్మూలించడం కోసం జీవీఎంసీ ముప్పై రెండవ వార్డులో అధికారులు మరియు ప్రజలతో అవగాహనా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, ప్రజలు తాము నివసిస్తున్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటూ, కాచి వడబోసిన నీరు మాత్రమే త్రాగుతూ, ఆహార పదార్థాలను వేడిగా ఉండేటప్పుడు మాత్రమే తింటే డయేరియా వ్యాధి రాకుండా పూర్తిగా నిర్మూలించవచ్చన్నారు. నీరు నిలువ ఉంటే దోమలు, ఈగలు తదితర క్రిమికీటకాలు విస్తరిస్తాయని, అందుకే తరచుగా నీటి ట్యాంకులు, టబ్బులు తదితరాలను శుభ్రపరచాలన్నారు. క్రిమి కీటకాలను సమర్థవంతంగా అదుపు చేస్తే ప్రజారోగ్యం కూడా మెరుగుపడుతుందన్నారు. ఈ అవగాహనా కార్యక్రమంలో health co incharge Noor, health secretary B Narayanarao, సచివాలయ అడ్మిన్ శ్యామలరావు, మహిళా పోలీసు శ్రీలక్ష్మి, రిసోర్స్ పర్సన్ ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.